నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఉండి వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ చేసి కూటమి గవర్నమెంట్ అఖండ విజయం సాధించడం మనం చూసాం. అలాగే వైఎస్ఆర్సీపీ చిత్తుగా ఓడిపోవడం కూడా చూసాం. ఈ నేపథ్యంలో కూటమి గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఆంధ్రప్రదేశ్లో అనేక చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. జగన్ ఢిల్లీ వేదికగా ధర్నా చేయడం, ఇప్పుడంతా లా అండ్ ఆర్డర్ అయితే అదుపులోకి వచ్చిన పరిస్థితి మనం చూసాం. అయితే తాజాగా విజయసాయి రెడ్డి 10 రోజుల గ్యాప్లో కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షాను 2 సార్లు కలిశారు. అయితే ఈ భేటీకి గల కారణాలైతే పూర్తిగా క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడైతే కూటమి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయిందో వెంటనే జగన్ సెక్యూరిటీని తగ్గించడం కానీ, లేదంటే జగన్కి ఇచ్చిన వెహికల్స్లో లోపాలు ఉండటం కానీ, లేదంటే తాడేపల్లిలో జగన్ ప్యాలెస్ పై కొంత వ్యతిరేకత, లేదంటే దాన్ని కూలగొట్టడం కానీ, ఈ విధంగా అనేక రకాల ఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే వీటన్నింటిలో భాగంగానే విజయసాయి రెడ్డి అమిత్ షాను కలిసినట్లు తెలుస్తోంది. సో మనం గతంలో కూడా ఒకసారి గమనించుకుంటే సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే 2019 వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ బీజేపీకి అలాగే వైఎస్ఆర్సీపీకి చాలా ఈక్వేషన్స్ చాలా పాజిటివ్గా ఉండేవి. ఏదైనా పార్లమెంట్లో బిల్ పాస్ అవ్వాలి అంటే వైఎస్ఆర్సీపీ మద్దతు ఖచ్చితంగా బీజేపీకి లభించిన పరిస్థితి మనం చూసాం. దానివల్లే చాలా మంది జగన్ మోదీ ఇంటర్నల్ గా ఒక మద్దతు అయితే వారిద్దరి మధ్య ఉంది అని చెప్పి చాలా రకాల వార్తలు వచ్చాయి. అలాగే ఎప్పుడైతే టీడీపీ, జనసేన బీజేపీని మద్దతిమ్మని కూటమిలో చేర్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు కూడా జగన్తో ఉన్న ఒక పాజిటివ్ రిలేషన్షిప్ వల్లే బీజేపీ వారితో కలవడానికి చాలా రకాలుగా ఆలోచించింది, చాలా రకాలుగా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చిందని కూడా అప్పట్లో వార్తలు రావడం మనం చూస్తాం. అయితే మొత్తానికి అక్కడ కూటమిలో అయితే భాగంగా బీజేపీ ఉండటం, జగన్ ఓడిపోవడం జరిగింది. కాబట్టి గతంలో ఉన్న రిలేషన్షిప్ కానీ, లేదంటే గతంలో వైఎస్ఆర్సీపీ బీజేపీకి ఇచ్చిన మద్దతు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఉన్న ఒక బంధంలో భాగంగానే విజయసాయి రెడ్డి అమిత్ షాను కలవడం, జగన్కి భద్రత పెంచాలని, అలాగే ఏవైనా అక్కడ అనుచిత కార్యక్రమాలు ఏవైనా ఆంధ్రప్రదేశ్లో జరిగినా కొంచెం వారికి అండగా నిలవాలని చెప్పి అమిత్ షాను కోరినట్లు తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.